కాంగ్రెస్ పార్టీకి చెందిన ప్రతి ఎమ్మెల్యే తన జీతం నుండి ఇరవై ఐదు వేల రూపాయలు పార్టీకి విరాళంగా ఇవ్వాలి. బ్లాక్మెయిల్ చేస్తే భయపడే స్థితిలో కాంగ్రెస్ పార్టీ లేదు. కాంగ్రెస్ పార్టీ కాదు, నేను లేను అని చెప్పండి ముఖ్యమంత్రి గారు. బ్లాక్మెయిలింగ్ చేస్తే భయపడే పరిస్థితిలో revanth reddy లేడు అని చెప్పండి, బరాబరి సరిపోతుంది. అద్దంకి దయాకర్ లాగా ఓపికతో ఉంటేనే పదవులు దక్కుతాయి. సిఎల్పి సమావేశంలో revanth reddy. అద్దంకి దయాకర్ లాగా ఓపిక కాదు, అద్దంకి దయాకర్ లాగా వీర విధేయుడిగా ఓ శంషాగా చీ పో అని నెట్టేసినా, హేళన చేసినా, అవమానించినా కూడా, ఏ పోనీగా తూ అని ఉంచినా కూడా ఓ విధంగా అద్దంకి దయాకర్ లాగా అంటే అట్లా అర్థం చేసుకోవాలి మనం. కాబట్టి అది ఆ విధేయత కాదు, అది విధేయత ఓపిక కాదు, అది ఇక అది బానిసత్వం అనుకోవాలి, చెంచాగిరి అనుకోవాలి. ఆ స్థాయిలో అద్దంకి దయాకర్ గారు నోరు మూసుకొని కూర్చునేది, నోరు కట్టుకొని పదహారు నెలల తర్వాత ఆయనకు మొన్న ఎమ్మెల్సీ ఇచ్చింది. కాబట్టి ఇప్పుడు ఏమంటాడు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు మరి రెండు లక్షల యాభై వేలు రెండు లక్షల డెబ్బై ఐదు వేలు వస్తాయి ప్రతి ఎమ్మెల్యేకు. ఇరవై ఐదు వేల రూపాయలు తీసుకొచ్చి మీరు కాంగ్రెస్ గల్లాపెట్టెలో వేయాలట. ఈ కాంగ్రెస్ గల్లాపెట్టెలు ఎత్తే గాంధీ భవన్లో, ఆ గాంధీ భవన్ నుంచి ఆ పెట్టె కాస్త అక్కడ అధిష్టానానికి పోతుంది. ఎందుకంటే మళ్ళీ వచ్చే ఎన్నికల వరకు ఇక మరి పైసలు వెళ్తలేవో వెళ్తున్నాయో తెలుస్తలేదు. కాబట్టి మీరు పార్టీకి ఇరవై ఐదు ఇరవై ఐదు వేల రూపాయలు విరాళం ఇస్తే ఆ విరాళంతో మళ్ళీ మీకు పార్టీ ఫండ్ ఇస్తారు. పార్టీ ఫండ్ ఇస్తే ఇస్తారు, అందరూ ఒకటేసారి ముక్కుమ్మడిగా ఖతమైపోతారు. రారిగా మీరు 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 వచ్చడం అనేది కథ కళ. ఇక మీరు వచ్చడం అనేది కళ. కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో మళ్ళీ అధికారంలోకి వచ్చడం అనేది కళ. అర్థమైపోయా ప్రజలకు మీరు ఏ పార్టీ సిపాయిలు, ఏ పార్టీ లీడర్లు అనేది అర్థమైపోయా. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలట ప్రతి ఒక్కరు ఇరవై ఐదు వేలు ఇవ్వాలట. మరి దీంట్లో జంప్ అయిన ఎమ్మెల్యేలు కూడా ఇవ్వాలా? గోడ దునికిన ఎమ్మెల్యేలు ఉన్నారు కదా పది మంది టీఆర్ఎస్ వాళ్ళు, వాళ్ళకు కూడా కత్తెరలు పడ్డట్టేనా? ఇప్పుడు వాళ్ళు తల పట్టుకుంటారు. నీ ఆ ఊరికేనా అత్తే మంత్రి పదవుల కోసం జీతంలో కట్టింగ్లు జరుగుతాండే. డిఏ అదే వాళ్ళు మనకు పిఏడిఏ అని కట్ చేస్తారు కదా, పిఎఫ్ అని, వీళ్ళకి కూడా గట్టే ఉన్నది ఇప్పుడు ఈ కథ. ఎంత పని అయిపోయినా మీ ఎమ్మెల్యేలకు. గెలిస్తే దోసుకుందామని మీరు అనుకున్నారు, గెలిస్తే దోసుకుందామని మీరు అనుకున్నారు, మీ దగ్గర నుంచే కాంగ్రెస్ పార్టీ దోసుకుంటుంది ఇరవై ఇరవై ఐదు వేల రూపాయలు.